Pan India rebel star darling Prabhas ప్రస్తుతం కల్కి సినిమా విజయాన్ని ఆస్వాదిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా రుమిన్ దోహాట్స్ కోట్ల కలెక్షన్లకు చేరుకోబోతోంది. దీంతో పాటు జపాన్లో కూడా విడుదలకు సిద్ధంగా ఉంది. సైన్స్ ఫిక్షన్కు పురాణాలను ముడిపెట్టి దర్శకుడు చూపించిన విధానానికి సినీ ప్రియులంతా ముగ్ధులయ్యారు. దీంతో తెలుగు రాష్ట్రాలతో పాటు కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఉత్తర భారతదేశంలో ఈ సినిమా భారీ వసూళ్లు రాబడుతోంది. హిందీ బెల్టులో ఇప్పటికీ కలెక్షన్లు అలాగే కొనసాగుతుండటంపై విశ్లేషకులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. విదేశాల్లో కూడా రూ హాస్ కోట్లు సాధించిన సినిమాగా నిలబోతోంది. వంశీకి మరో అవకాశం ఇద్దామని కెరీర్ పరంగా బిజీగా ఉన్న సమయంలో పలువురు దర్శకులు కథలను పట్టుకుని హీరోల దగ్గరకు వస్తుంటారు. కొన్ని నచ్చినప్పటికీ అనివార్య కారణాల వల్ల చేయడానికి వీలుపడవు. కొంతకాలం ఆగమని చెప్పిన దర్శకులు మరో హీరోను చూసుకుని సినిమాను పూర్తి చేస్తారు. అలాగే డార్లింగ్ prabhas దగ్గరకు దర్శకుడు వంశీ పైడిపల్లి ఓ కథను తీసుకువెళ్లారు. అది బాగా నచ్చినప్పటికీ బిజీగా ఉండడంతో కుదరలేదు. prabhas మున్నా సినిమాతోనే వంశీ పైడిపల్లి దర్శకుడిగా పరిచయం అయ్యారు. అనుకున్నంత స్థాయిలో ఆడనప్పటికీ మరో అవకాశం ఇద్దామని prabhas భావించారు. అయితే అది కూడా కుదరలేదు.